హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాణి అభిలాష్ అండి, విజయవాడ AR cloth store నుంచి అయితే ఈ షార్ట్ చేస్తున్నాను. యాక్చువల్ ఇప్పుడు దాకా ఏ వీడియోలో కూడా నేను కనబడలేదండి. మన సబ్స్క్రైబర్స్ అయితే చూస్తే బాగుండు చూస్తే బాగుండు అని వాళ్ళు అడిగారు. సో చూడ్డానికి నాకేం ఇబ్బంది లేదండి లైవ్లో డైరెక్ట్ కనబడటానికి, బట్ కొంచెం షై ఫీల్ అవుతాను, అందుకని నేను ఎక్కువ కనబడలేదు. సో ఇవాళ షార్ట్ ఎందుకు చేస్తున్నానంటే సంక్రాంతి స్పెషల్గా నిన్న లైవ్లో పెట్టామండి. బెనారస్లోని మంచి ఇమిటేషన్ పట్టు శారీ కలెక్షన్ అయితే పెట్టాము. చాలా సాఫ్ట్గా ఉందండి. నేను వేర్ చేసుకుంటేనే తెలిసింది ఆ లుక్ అనేది నాకు. నేను ఇట్లా అంటే కొన్ని పట్టు శారీస్కి ఏంటంటే ఐరన్ చేస్తేనే అవి చక్కగా ఇట్లా ఉంటాయండి, ఒక ఫోల్డ్ చేసినట్టుగా ఉంటాయి. బట్ ఇది జస్ట్ అట్లా టచ్ చేస్తేనే మంచిగా సాఫ్ట్గా అయిపోయిందండి. సో నాకు వేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ దీనికి సంబంధించిన కలెక్షన్లోదేనండి. మీరు లుక్ చూడొచ్చు ఎలా ఉందో. మీరు వేర్ చేసుకున్నా కూడా ఇంతే బాగుంటుంది. నా దగ్గర ఈ శారీస్ ఉన్నాయి కానీ బట్ వీటికి సంబంధించిన బ్లౌజ్ లేవు నా దగ్గర లేవు వీటికి మ్యాచ్ అయ్యే విధంగా. సో ఇది కొంచెం మ్యాచ్ అవుతుందనేసి ఈ కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. చాలా లూజ్గా ఉంది చెప్పాలంటే. నేను ఒక 10 kgs వరకు తగ్గాను. 4 months back wait ఉన్నాను మంచిగా. ఇంకా వైరల్ ఫీవర్స్ వల్ల కొంచెం తగ్గిపోబట్టి కొంచెం బ్లౌజ్ అయితే లూజ్ లూజ్గా ఉంది, ఏమనుకోకండి. అండ్ శారీ లుక్ అయితే ఇలా ఉంది, మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ పళ్ళు అయితే ఇలా వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, మంచి గ్రాండ్గా అయితే ఉందండి పళ్ళు, ఓకేనా. అండ్ శారీ లుక్ అయితే ఓవరాల్గా సూపర్గా అయితే ఉంటుందండి. ఫంక్షన్ వేర్కి చాలా light weight collection. And that మనకి చాలా అంటే స్క్రీన్ ఫ్రెండ్లీగా ఉందండి. చాలా మనకి ఎక్కడైనా సరే ఇట్లా టచ్ చేస్తే చాలు మంచిగా అయిపోతుంది. సో శారీ వేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. అండ్ అందరికీ కూడా సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు అండి. అండ్ లాస్ట్ డే మీరు చేసుకుంటున్నారు. యాక్చువల్గా లైవ్ పెడదాం అనుకున్నాను, లైవ్ అయితే ఇంకా బాగుండేది అందరికీ కూడాను. బట్ ఏంటంటే లైవ్ పెట్టనని చెప్పాను మధ్యాహ్నము, ఈవినింగ్ లైవ్. సో అందుకనేసి స్పెషల్గా సంక్రాంతి స్పెషల్గా మీకోసం మాత్రం ఇలా రెడీ అయ్యి ఈ షార్ట్ అయితే చేస్తున్నానండి. ఈ శారీస్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక 6 పీసెస్ 7 పీసెస్ ఉన్నాయండి. సో అవి మీకు క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి మన వాట్సాప్ నెంబర్ అండి, మీకు తెలిసిందే కదా, 6302813717. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ ఉందో లేదో చెప్తానండి. అండ్ షిప్పింగ్ అయితే ఈ శారీస్కి ఏమి లేదండి, ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాం మనము. ఈ శారీ చూడండి, pink and green colour combination. నాకు పింక్ అంటే చాలా చాలా ఇష్టం అండి. వేర్ చేసుకోవడానికి నాకు బ్లౌజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, అందుకనేసి తప్పనిసరి ఈ డార్క్ Bottle green and maroon colour combination అయితే శారీ తీసుకున్నాను. అది బ్లౌజ్ రెడీగా ఉందనేసి తీసుకున్నాను. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే ఓన్లీ 699 అండి. ఓన్లీ 699 free shipping అండి. 699 free shipping. కేవలము సంక్రాంతి కనుమకు సంబంధించిన ఆఫర్ మాత్రమే ఇది. 850 రూపీస్ సేల్ చేసే ఈ సాఫ్టీ ఇమిటేషన్ పట్టు శారీ బెనారస్ కలెక్షన్ ఏనండి. మనం 699కి free shipping అయితే ఇస్తున్నాము. నా శారీ లుక్ చూసిన తర్వాత కూడా దీన్ని మిస్ చేసుకుంటే నేనైతే ఏం చేయలేను. free shipping అండి, free shipping. అండ్ నేను ఏదైతే free shipping ఇస్తున్నానో అది మాత్రం ఇవ్వగలనండి. సో వేరే శారీస్కి అయితే అవి మనం 2 కట్స్ మిస్టేక్స్లో పెడతాం కాబట్టి అందులో అడిగితే ఏం ఉపయోగం ఉండదండి. ఎందుకంటే అందులో నేను వేసుకునే మార్జిన్ కూడా ఉండదు. మీకు బెనిఫిట్ వీడియో అనే చేస్తాను ఏదైనా సరే. సో అందులో నేను వేసుకునే మార్జిన్ కూడా ఏముండదు. దాంట్లో free shipping అంటే ఏం చేయలేము. ఇంకొంచెం యాడ్ చేసుకొని free shipping అని చెప్పడం తప్పక వేరే ఆప్షన్ ఉండదు చెప్పాలంటే. ఇవి మనము వేసుకోదగ్గ కలెక్షనే కానీ, మార్జిన్ వేసుకోదగ్గ కలెక్షనే కానీ మీకోసము only 699 free shipping. Colour చూసారా, మంచి గ్రీన్ కలర్కి ఈ విధంగా వచ్చింది బోర్డర్ కూడా. అండ్ ఈ ఫుల్ లైవ్ ఏదైతే ఈ శారీస్కి సంబంధించిన ఫుల్ వీడియో చెక్ చేయాలి, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అని చెక్ చేయాలి అంటే డిస్క్రిప్షన్లో నేనైతే ఇస్తానండి. ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, లైవ్ లింక్, ఒక్కసారి అయితే చెక్ చేయండి. అండ్ ఈ శారీ కూడా సేల్కేనండి. జస్ట్ నేను వేర్ చేశాను అంతే, మీకు చూపించడానికి, లుక్ చూపించడానికి వేర్ చేశాను అంతే. And one more sari, designs కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయండి. అండ్ కలెక్షన్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ and me valuable likes కూడా ఖచ్చితంగా ఇస్తారని అనుకుంటున్నాను. చాలా స్పెషల్గా మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. Only 699 free shipping, only 699 free shipping అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూపించలేదు కదా, చూపిస్తాను. 699 free shipping అండి. ఫుల్ శారీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. And one more sari 699 free shipping. ఈ శారీస్ అన్ని పళ్ళు బ్లౌజ్ ఎలా ఉన్నాయని క్లియర్గా చూపించానండి. ఫుల్ వీడియోలో, లైవ్ వీడియోలో ఉంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. అండ్ 699 free shipping అండి. అండ్ రేపు కూడా మీరు బుకింగ్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. స్టాక్ ఉన్నంత వరకు ఇద్దాము, ఇబ్బంది ఏం లేదండి. ఓకేనా, 699 free shipping. And one more colour, same ఇప్పుడు నేను వేర్ చేసుకున్నాను చూడండి, సేమ్ కలర్ శారీ. ఈ శారీ అయితే 2 అవైలబుల్ ఉన్నాయి. ఇది 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 699 free shipping, 699 free shipping అండి. సంక్రాంతి కనుమ ఆఫర్లు అయితే ఇస్తున్నాము. చాలా సాఫ్టీగా ఉందండి. నేను వేర్ చేసుకుంటే కానీ అది సాఫ్ట్గా ఉందా, ఎట్లా ఫోల్డ్ అవుతుంది ప్లీట్స్కి అనేసి నాకు అర్థం కాలేదు. నేను వేర్ చేసుకున్న తర్వాతే అర్థమైంది. నేను నిన్న కూడా చెప్పలేదండి సాఫ్ట్గా ఉందని మాత్రం. 699 free shipping అండి, 699 free shipping. సంక్రాంతి ఆఫర్లు అయితే ఇస్తున్నాను.
అండ్ ఇదైతే వాట్సాప్ నెంబర్ అండి, 6302813717. ఓకేనా? AR cloth store అండి, విజయవాడ. ఓన్లీ ఆన్లైన్ బుకింగ్స్ మాత్రమే ఉంటాయండి. And thank you. And blouse చూపిస్తాను, ఒక్క నిమిషం అండి, బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు ఏ కలర్లో అయితే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఇచ్చాడండి. ఫుల్లీ షైనింగ్ అయితే ఉంది. Thank you అండి, thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మన దగ్గర ఫుల్ శారీస్ ఉంటాయి, మిస్ప్రింట్, డ్యామేజెస్, సూక్ష్మ లోపాలు కలిగిన శారీస్ ఉంటాయి, ఫ్రెష్ శారీ కలెక్షన్ ఉంటుంది, 2 కట్ పీస్ ఉంటాయి, 3 కట్ పీస్ శారీస్ ఉంటాయి, బిట్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఛానల్ అయితే ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. Thank you so much.